మలేషియాలో కూడా మన భారతీయ సంతతి వారు ఎంతో మెచ్చుకోదగ్గ పనులు చేస్తున్నారు. మలేషియాలో ఐదు వందలకు మించిన తమిళ పాఠశాలలున్నాయి అని తెలిసి మీరు సంభ్రమాశ్చర్యాలకి లోనవుతారు. వీటిలో తమిళ భాషలో చదివించడమే కాక తక్కిన విషయాల్ని కూడా తమిళంలోనే నేర్పిస్తారు. దాంతోపాటు అక్కడ తెలుగు, పంజాబీలతో పాటు మిగిలిన భారతీయ భాషలపై కూడా ఎంతో దృష్టి ఉంటుంది. మిత్రులారా, భారత్ మలేషియాల మధ్య చారిత్రక, సాంస్కృతిక సంబంధాలని బలోపేతం చేయడానికి ఒక సంస్థ పెద్ద పాత్రను పోషిస్తుంది. దాని పేరు మలేషియా ఇండియా హెరిటేజ్ సొసైటీ. రకరకాల కార్యక్రమాలతో పాటుగా ఈ సంస్థ ఒక హెరిటేజ్ వాక్ని కూడా ఏర్పాటు చేసింది. అందులో రెండు దేశాలను కలిపేలాంటి సాంస్కృతిక ప్రదేశాలని కలుపుకుంటూ వాక్ని ఏర్పాటు చేస్తారు. గత నెలలో మలేషియాలో లాల్పాడ్ సాడీ ఐకానిక్ వాక్ని ఏర్పాటు చేశారు. ఈ చీరకు మన బెంగాల్ సంస్కృతితో ప్రత్యేకమైన సంబంధం ఉంది. ఈ కార్యక్రమంలో అతిపెద్ద సంఖ్యలో ఈ చీరను ధరించారనే రికార్డ్ నెలకొంది. మలేషియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఇది నమోదైంది. ఈ సందర్భంలో ఒడిస్సీ నృత్యం, బాల్ మ్యూజిక్ ప్రజల మనసుల్ని ఆకట్టుకుంది. Saya berbangga dengan diaspora India di Malaysia. Mereka membawa India dan Malaysia semakin rapat అని నేను చెప్పగలను. అంటే నాకు మలేషియాలో నివసించే ప్రవాస భారతీయుల పట్ల గర్వంగా ఉంది. భారతదేశాన్ని, మలేషియాని వారు దగ్గర చేస్తున్నారు.